BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కట్టుబడి ఉంది. పురపాలక శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. తిరుపతి రామాపురం డంపింగ్ యార్డ్ను మున్సిపల్ శాఖ మంత్రి green ambassador beautification chairman Sugunamma, Yadav corporation chairman Narasimha Yadav, municipal అధికారులు తదితరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మన రాష్ట్రంలో గత ప్రభుత్వం వదిలి వెళ్లిన ఎనభై ఐదు లక్షల టన్నుల ఎగసిన గత ప్రభుత్వం చేసిన ఆర్థిక అవకతవకలపై పది లక్షల కోట్ల రూపాయలు అప్పులను ఈ ప్రభుత్వానికి వదిలేసి వెళ్లారని అన్నారు. మన ముఖ్యమంత్రి విజన్ ఉన్న నాయకుడని, గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి అమలు చేశారని, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను అనేక కార్యక్రమాలు చేశామని, అనేక పరికరాలు కూడా మున్సిపాలిటీలకు ఇవ్వడం జరిగిందని, గత ప్రభుత్వం వాటికి పక్కన పడేసిందని ఇప్పటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో ప్రకటించారని, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లీన్ చేస్తామని తెలిపారని అన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తూ డబుల్ ఇంజన్ సర్కార్ పనితీరులో అన్ని కార్యక్రమాలు అమలు అవుతున్నాయని, తిరుపతి జిల్లాలోని రామాపురం డంపింగ్ యార్డ్ను పరిశీలించుటకు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ స్వయంగా పరిశీలించుటకు వచ్చారని, మొన్ననే ఢిల్లీలో వేస్ట్ మేనేజ్మెంట్పై పరిశీలించి అధికారులతో మాట్లాడి మన రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ మరింత మెరుగ్గా చేపట్టేందుకు అవకాశాలపై పరిశీలిస్తున్నారని తెలిపారు. రామాపురం డంపింగ్ యార్డ్ను వేస్ట్ టు ఎనర్జీ తయారీ చేత చెత్త నుండి సంపద సృష్టించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ అమరయ్య తదితరులు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
క్వార్టర్ త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందంటే మొన్న నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కట్టేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే మొన్నే త్రీ డేస్ బ్యాకే వాళ్ళ తరఫున వన్ ఫార్టీ, ఎందుకంటే ఇల్లు ఇవ్వకుండా ఇన్స్టాల్మెంట్ కట్టడం అంటే దారుణం. కట్టేశాము. ఇప్పుడు యాక్చువల్గా బ్యాంక్స్ వాళ్ళు కూడా ఏదైతే బ్యాలెన్స్ ఇల్లు కట్టాలో దానికి యాక్చువల్ లోన్స్ ఇస్తామన్నారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. రేపు విజయదశమికి విజయదశమి రోజుకి యాక్చువల్గా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఏదైతే ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేస్తాం. కొందరికి ఏం చేశారంటే ఈ మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై ఇచ్చినోడికి ఒక సెంట్ ఇస్తామని సెంట్ ఇచ్చేశారు. ఇక్కడ ఇల్లు ఇలా, ఇక్కడ ఇగో ఇల్లు కూడా లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మేము ఇది క్యాన్సిల్ చేసుకుంటాం, గందరగోళంగా ఉంది. నిన్నే టిడ్కో ఎండీ గారితో చాలా డీటెయిల్గా రివ్యూ చేశాను. రివ్యూ చేసి ఒక పదిహేను రోజులు ఈ మంత్ ఎండింగ్కి ఒక క్లారిటీ చేయండి, ఎవరు లక్ష రూపాయలు కట్టారు, ఎవరికి ఇల్లు ఇవ్వలేదు, ఎవరి దగ్గర లోన్ రైజ్ చేశారు, ఎవరికి ఇల్లు లేదు, ఆ డేటా తీశారు. కాబట్టి ఈ నెలాఖరికి రాష్ట్రంలో ఉన్న నూట నూట అరవై మూడు ప్లేసులు టిడ్కో హౌస్ టేకప్ చేసాం. నూట అరవై మూడు ప్లేసుల్లో టిడ్కో హౌస్లు ఏదైతే మీకు అందరికీ ఒక అబద్ధ భావనండి, లేకుంటే డబ్బులు కట్టేసేసారు, లక్ష కట్టిన వాళ్ళు ఉండారు, యాభై వేలు కట్టిన వాళ్ళు ఉండారు, మీ పేరుతో లోన్ తీసుకొని ఉన్నారు, ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
అంటే డబ్బులు ఇచ్చేస్తారు, ఇల్లు
అంటే వాళ్ళకి ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తాము, లేదు మాకు ఇల్లు వద్దు డబ్బులు ఇచ్చేయమంటే వేరే వాళ్ళకి ఇల్లు అలాట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇస్తాం.
తర్వాత సార్ ఫైనల్గా అంటే అమ్మ అమ్మ అంటే తల్లికి వందనం సంబంధించి మున్సిపల్ సిబ్బందికి అంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు అనేది ఒకటి.
తల్లికి వందనం అంటే యాక్చువల్గా ఏదైతే నామ్స్ పెట్టుకున్నానండి ఆ నామ్స్ ప్రకారం ఇస్తున్నాం. యాక్చువల్గా ఏదైనా అంటే చూస్తాం.
Thanks.